హాయ్ అండి, welcome to rainbow creations. హిందువులు పూజించే దేవుళ్ళలో హనుమంతునికి విశేషమైన స్థానం ఉంది. కష్టంలో ఆపద్బాంధవుడిలా కోరిన కోరికలు తీర్చి అభయాంజనేయ స్వామిగా హనుమంతుడిని ఆరాధిస్తాం. అయితే హనుమంతుని జననం గురించి sriramayanam, sivapuranam వంటి గ్రంథాల్లో ఎన్నో కథలు ఉన్నాయి. ఈ కథల గురించి అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. ఒకసారి ఇంద్రలోకంలో పుంజిక స్థలాన్ని అప్సరస దేవగురువైన బృహస్పతి వద్దకు చేరి హాస్య ప్రసంగాలు చేయసాగింది. ఎంతో అసందర్భంగా వికారంగా ఉన్న ఆమె హావభావాలకు బృహస్పతి ఆగ్రహించి పుంజిక స్థలను భూలోకంలో వానరకాంతగా జన్మించమని శపించాడు. బృహస్పతి శాపానికి భయపడిపోయిన పుంజికస్థల తన తప్పును మన్నించి శాపానికి ఉపశమనం చెప్పమని బృహస్పతిని పరిపరి విధాలుగా ప్రార్థించింది. అప్పుడు బృహస్పతి సంతసించి పుంజికస్థల భూలోకంలో హనుమంతునికి జన్మ ఇచ్చిన తర్వాత తిరిగి ఇంద్రలోకానికి రావగలవని శాపానికి ఉపశమనం చెప్తాడు. బృహస్పతి శాపానుసారం పుంజికస్థల భూలోకంలో అంజనాదేవి పేరుతో వానరకాంతగా జన్మిస్తుంది. యుక్త వయసు వచ్చాక కేసరి అనే అందమైన వానరాన్ని ప్రేమించి పెళ్లాడుతుంది.
అంజనాదేవి కేసరి దంపతులు ఎంతో అన్యోన్యంగా ఉండేవారు. వారు మంచి సంతానం కోసం ప్రతినిత్యం భక్తితో శివుడిని ఆరాధించేవారు. అప్పుడు వాయుదేవుడు శివుని తేజమును ఒక పండు రూపంలో అంజనాదేవికి ఇస్తాడు. కాలక్రమంలో అంజనాదేవి గర్భవతి అయి శివాంశ సంభూతుడైన శ్రీ ఆంజనేయ స్వామికి పంపాక్షేత్రంలో కిష్కింధ నగరంలో జన్మనిస్తుంది.
హనుమంతుడు కేసరికి జన్మించినందువలన హనుమంతుడిని కేసరీనందుడని పిలుస్తారు. వాయుదేవుడు అంజనాదేవికి శివాంశ సంభూత పండును అనుగ్రహించడం ద్వారా హనుమంతుడు జన్మించాడు కావున హనుమంతుడిని వాయుపుత్రుడని కూడా పిలుస్తారు. శ్రీరామనవమి తర్వాత చైత్రశుద్ధ పౌర్ణమి రోజున సాంప్రదాయం ప్రకారం మనం హనుమంతుని పండుగను జరుపుకుంటాం. శ్రీరామనవమితో పాటు Hanuman jayanti కూడా సాంప్రదాయబద్ధంగా జరుపుకోవటం మన ఆచారం. మనం కూడా Hanuman jayanti పండుగను జరుపుకుందాం. హనుమంతుని యొక్క అనుగ్రహంతో మంచి కార్యసిద్ధిని పొందుదాం. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.